ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితులను బట్టి చింతించిన అవసరం లేదు. నీ ప్రభు వాక్కు నిన్ను విడిపిస్తుంది. ఆయన వాక్కులో శక్తి ఉన్నది, జీవం ఉన్నది, విడుదల ఉన్నది, విజయం ఉన్నది. కాబట్టి అనుదినము తన స్వరాన్ని మనకి వినిపిస్తూ ఉండగా దేవుని ఆజ్ఞకు లోబడదాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు గ్రంథము 18వ అధ్యాయము 17, 18 వచనములను ధ్యానం చేసుకుందాం రండి. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. చదువుకున్నాం కదా, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకున్నాడు. ఈ ఉదయకాలం నీ మీదికి ఏ ఆపద, అవును, ఏ భయము, ఏ వేదన నిన్ను చుట్టుకొని ఉన్నది, నీ మీదికి వచ్చి ఉన్నది, నిన్ను కృంగ చేస్తూ ఉన్నది, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. చదువుకున్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. బలవంతులకు పగవారు, మనలను ద్వేషించేవారు అధికమై ఉండవచ్చు కదండి. చదువుకున్న మాటలోనే ఉంది, బలవంతులైన పగవారు. ఎంత మరి వినడానికి భయంకరంగా ఉందో కదా మాట. పగవారు కాదు, బలవంతులైన పగవారు, నన్ను ద్వేషించువారు. ఈ రోజున నీవు కూడా దావీదు భక్తుడు తెలియచేస్తున్నట్లు నిర్నిమిత్తముగా చేయని నేరానికి, చేయని అవును నేరానికి శిక్షను, శ్రమను, గాయమును అనుభవిస్తూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. బలవంతులకు పగవారు, నన్ను ద్వేషించువారు అధికమైన ఆయన నిన్ను కాపాడే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు, నిన్ను విడిపించే దేవుడని తెలియచేస్తా ఉన్నాడు కదా. మరి నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశములో నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. మనుషులు విడిచిపెట్టేయవచ్చు, ఆ బలవంతులైన పగవారి నుంచి, బలిష్ఠులైన దుష్టుల నుంచి వారి అనుభవాలు, వారి బెదిరింపులకు నీకు సహాయం చేసేవాళ్ళు కూడా దూరం అయిపోవచ్చు. వారి బెదిరింపులకు ఎంతో మంది అంటూ ఉంటారు, ఇదిగో ఆవిడికి సహాయపడ్డావా, నీకు కూడా ఉందే కదండి. ఇలాంటి అనుభవాలు. వారు ఆదుకోరు, వారు సహాయపడరు, సహాయపడే వాళ్ళను కూడా దూరం చేస్తూ ఉంటారు. బలవంతులైన పగవారు, నన్ను ద్వేషించువారు అధికముగా ఉన్న ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, నీ ప్రాణమును రక్షించే దేవుడు, నీ కుటుంబాన్ని భద్రపరిచే దేవుడు. ఏ బెదిరింపులు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మందికి ఎన్నో బెదిరింపులు, ఎంతో గాయము, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. ఈ ఉదయకాలం నీవు కూడా అటువంటి అనుభవంలో, దావీదు ఎటుపోయినా కూడా తను చేసేది మేలు, కానీ తనకి ఎదురొచ్చేది కీడు. అయినా కూడా బలవంతులైన పగవారి మధ్య ప్రభు తనను ఏ దుష్టుని కూడా ముట్టనివ్వలేదు. తన చుట్టూ ఆయన దూతల సంరక్షణ, తన చుట్టూ ఆయన రక్త ప్రోక్షణ, ఏ చీమ కూడా హాని కలుగనీయకుండా తన భక్తులను భద్రపరిచే దేవుడు, తన భక్తులను తన కౌగిలిలో, తన రెక్కల చాటున కాపాడే దేవుడు. ఈ రోజున నీకు కూడా బలవంతులైన పగవారు, బలిష్ఠులైన వారు అధికముగా ఉన్నారా? నిర్నిమిత్తముగా వేదనకు, గాయానికి, నిందకి గురవుతూ ఉన్నావా? చేయని నేరానికి శిక్షను అనుభవిస్తూ ఉన్నావా? పర్వాలేదు, నీ రక్షకుడు నీతో ఉన్నాడు. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నిన్ను హెచ్చించే దేవుడు, ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు. ఆయన సమయము వరకు ఆయన కౌగిలిలో ఒదిగి ఉండు. తన చల్లని రెక్కల నీడలో ఆయన నిన్ను కాపాడే దేవుడని తను వాగ్దానం ఇస్తూ ఉండగా ఇంకెందుకు నీకు చింత, ఇంకెందుకు నీకు భయం? ధైర్యం తెచ్చుకో. నీవు నా పక్షాన ఉన్నావు, నన్ను ఆదుకుంటానని నాకు వాగ్దానం ఇచ్చావు, నాకంతే చాలు ప్రభువా అని దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, బలవంతులైన పగవారు మమ్ములను చుట్టుముట్టినా అపాయం మా యొద్దకు రాదు. మమ్ములను రక్షించే దేవుడు నీవే, ఆపత్కాలములో మమ్ములను ఆదుకునే దేవుడు నీవే. నీ దిక్కునకు మా యొక్క ఆత్మను ఎత్తుచున్నాము. అవును ప్రభువా, నీవు కాపాడకపోతే మేము అపహరించబడతాం. అయ్యా, నీవు మా పక్షాన ఉండి ఈ దినము వరకు కూడా నీ కృపను బట్టి, నీ దయను బట్టి సంరక్షిస్తున్న దేవా, ఈ మాటలు విన్న నీ బిడ్డలు బలిష్ఠులైన బలవంతులైన పగవారి విషయంలో భయము, వణుకు, బెదిరి చెదిరి ఉన్నారేమో, వారిని ఆదుకునే దేవుడవని, వారిని రక్షించే దేవుడు అని నీ వాక్కు ద్వారా తెలియచేశావు.
మరి వారు బంధువులే అవ్వచ్చు, స్నేహితులే అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా వారి బారిన పడకుండా నీ బిడ్డలను భద్రపరిచే దేవుడవు నీవే. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నీ ధైర్యాన్ని, నీ నెమ్మదిని, నీ సమాధానమును, నీ ఆనందాన్ని వారి జీవితాల్లో అనుగ్రహించమని, నీ కృపకు, నీ సంరక్షణకు ఈ దినం వారు తలపెడుతున్న పనులన్నిటిలో కూడా జయమును అనుగ్రహించండి. మార్గం సరళము చేయండి. అడ్డుగా ఉన్నవి, మెట్టగా ఉన్నవి సరళము చేయండి. ఇరుకు మార్గము నుంచి ప్రభువ పయనిస్తూ ఉన్నారే, వారి మార్గములను మీరు విశాలపరచండి, సంరక్షించమని, ఆదుకొనమని, ప్రతి విధమైన సమస్య నుంచి, శోధన నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి తప్పించి ఆదుకుంటానని వాగ్దానం ఇచ్చిన దేవా, నీ ధైర్యమును నీ బిడలలో బలముగా నాటమని నీ కృపకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.